భుజ్జమ్మని గరుడ పక్షి ఎత్తుకు వెళ్తూ ఉంటే అమర్ అడ్డు వస్తాడు దాంతో ఆ రాబందు అమర్పై దాడి చేస్తూ ఉంటుంది బుజ్జమ్మ బుజ్జమ్మ అంటూ బాగి ఏడుస్తూ కంగారు పడుతూ ఉంటుంది ఇక రాబందు అమర్పై చాలా సార్లు దాడి చేయడంతో అమర్ కింద పడిపోతాడు వెంటనే ఆ రాబందు బుజ్జమ్మని ఎత్తుకు వెళ్తూ ఉండడంతో బాగి ఉన్న ఫలంగా స్పృహ కోల్పోతుంది బుజ్జమ్మ బుజ్జమ్మ అంటూ రాతోడు అమర్ అంజు చాలా ఏడుస్తూ ఉంటే మనోహరి మనోహరిచంబ ఇద్దరు హైఫై ఇచ్చుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటారు సార్ ఆ రాక్షస రాబందు సార్ మన బుజ్జమ్మని అలా తీసుకువెళ్ళిపోయింది మన బుజ్జమ్మ సార్ మన బుజ్జమ్మ అని రాతోడు ఏడుస్తూ ఉంటే ఆ రాబందు బుజ్జమ్మని తన గూటి దగ్గరికి తీసుకువెళ్ళి ఉంటుంది అని అమర అంటూ ఉంటాడు ఎందుకు సార్ ఎందుకు గూటి దగ్గరికి తీసుకువెళ్తుంది అని రాతోడు అడుగు తన పిల్లలకి ఆహారంగా వేయడం కోసం అని అమర్ చెప్పడంతో అయ్యో సార్ మన బుజ్జమ్మని కాపాడుకోవాలి సార్ ఏదో ఒకటి చెయ్యండి సార్ అని రాథోడు అంటాడు ఇక్కడ మనకి దగ్గరలో కొండ ప్రాంతం కానీ ఎత్తైన ప్రదేశం ఏదైనా ఉందా కనుక్కో రాతోడు అలాగే ఫైర్ ఇంజన్ అంబులెన్స్ హెలికాప్టర్ని కూడా రమ్మని చెప్పు వెంటనే మనం బుజ్జమ్మని కాపాడాలి అని అమర్ చెప్తూ ఉంటాడు అలాగే అని రాతోడు అందరికీ ఫోన్ చేస్తూ ఉంటాడు సార్ ఆ మూడు వస్తున్నాయి సార్ మనం బెటాలియన్ కూడా వస్తున్నారంట సార్ అని రాతోడు చెప్తూ ఉంటాడు ఇదంతా పైనున్న యమధర్మరాజు చూస్తూ ఉంటాడు తర్వాత అమర్ చాలా కంగారు పడుతూ ఉంటే అప్పుడే అంజు ఆరు చెప్పిన మాటల్ని గుర్తు గుర్తు చేసుకుంటూ ఉంటుంది చూడు అంజు మన చేతిలో ఏదీ లేనప్పుడు మనం ఆ దేవుణ్ణే మనకు సహాయం చేయమని వేడుకోవాలి ఆ దేవుడు తప్పకుండా మనకి కరుణిస్తాడు మన కోరిక తీరుస్తాడు అని ఆరు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని డాడ్ బొజ్జమ్మకి ఏమీ కాకూడదని నేను దేవుణ్ణి వేడుకొని వస్తాను అని లోపలికి వెళ్తూ ఉంటుంది జాగ్రత్త అంజు పాప అని రాతోడు జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు స్వామి వినాయక ఆ రాకాశి రాబందు మా బుజ్జమ్మని ఎత్తుకు వెళ్ళిపోయింది మా బుజ్జమ్మకి ఏమి కాకూడదు తిరిగి క్షేమంగా వచ్చేలా నువ్వే చేయాలి నీకు అంటే చాలా ఇష్టం కదా నేను మా బుజ్జమ్మ కోసం నీకు గుంజీలు తీస్తున్నాను మా బుజ్జమ్మ తిరిగి వచ్చేలా చేయి అని ఏడుస్తూ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది ఆ రాబందు బుజ్జమ్మను తీసుకువెళ్ళి తన గూటిలో చిన్న పక్షుల ముందర పెట్టి ఉంటుంది వాటిని చూసి బుజ్జమ్మ చాలా ఏడుస్తూ భయపడుతూ టెన్షన్ పడుతూ అరుస్తూ ఉంటుంది అప్పుడే దైవశక్తి గల గరుడ పక్షి అక్కడ ప్రత్యక్షమవుతుంది ఆ గరుడ పక్షి రాకాశి రాబందుతో తలపడుతూ ఉండడంతో వాళ్ళిద్దరూ పడుతున్న గొడవలో వాటి రెక్కలో బుజ్జమ్మకు తగలడంతో గూటికి వేలాడుతూ ఉంటుంది ఇక కాసేపటికి మళ్ళీ ఇంకొక రెక్క తగలడంతో బుజ్జమ్మ ఆ పైనుండి కొండపై నుండి కింద పడిపోతూ ఉంటుంది బాగిని ఒక గదిలోకి తీసుకువెళ్ళి అలాగే పడుకోబెట్టి ఉంటారు బాగి ఇంకా స్పృహలోకి వచ్చి ఉండదు ఇంకోవైపు మనోహరి ఎస్ రాబందు ఎత్తుకు వెళ్ళిపోయింది ఈ పాటికి తినేసి ఉంటుంది ఎస్ ఎస్ మన ప్లాన్ సక్సెస్ అయిపోయింది అని మనోహరి కింద గెంతులు వేస్తూ ఉంటుంది ఈ లోపల బాగికి మెల్లమెల్లగా వస్తూ ఉంటుంది అయితే పైనుండి పడిపోతున్న బుజ్జమ్మని గరుడ పక్షి తనపై ఎక్కించుకొని కిందికి తీసుకువస్తూ ఉంటుంది అలా బుజ్జమ్మని కాపాడి గరుడ పక్షి స్వారీ చేస్తూ బుజ్జమ్మ కిందికి వస్తూ ఉంటుంది ఏడుస్తూ గుంజలు తీస్తున్న అంజు కాస్త బుజ్జమ్మని అలా గరుడపై స్వారీ చేస్తూ చూసి టీచర్ అటు చూడండి బుజ్జమ్మ వస్తుంది అని అంజు పరుగులు పెడుతూ అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది ఏమండి ఇవిగోండి వాటర్ తాగండి అని బాగి స్పృహలోకి రావడంతో ఒక ఆవిడ వాటర్ ఇస్తూ ఉంటే వద్దు వద్దు నా బుజ్జమ్మ ఎక్కడ అని బాగి పరుగులు పెడుతూ బయటికి వస్తూ ఉంటుంది అప్పుడే గరుడ పక్షిపై అలా స్వారీ చేస్తూ బుజ్జమ్మ కిందికి వస్తూ ఉండడంతో రాతోడు అటు చూడు అని అమర్ కూడా చూపిస్తూ ఉంటాడు ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటే చెంబా చూసి మనోహరి అటు చూడు అని చూపించడంతో అదేంటి ఎవరా గరుడ పక్షి ఎవరు పంపించారు అని మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది గరుడ్మంతుడే ఆ బుజ్జమ్మని తీసుకువచ్చేసింది ఎవరు పంపారన్నది నాకు కూడా ఏమీ అర్థం కావటం లేదు అని చెంబా చెప్తూ ఉంటుంది రాబందుకు మించిన గరుడపక్షి అది అని చెంబా చెప్తూ ఉంటే నీ మంత్రశక్తి కంటే గొప్పదా అని మనోహరి అడుగుతుంది అవును చాలా గొప్పది అని చెంబా చెప్తూ ఉంటుంది బుజ్జమ్మ నీకేమీ కాలేదు కదా అని అంజు పరుగులు పెడుతూ బుజ్జమ్మ దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటే నాకేం కాలేదక్క ఇదిగో ఈ గరుడ్ మంతుడే నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు అని బుజ్జమ్మ గరుడ పక్షిని చూపిస్తూ ఉంటుంది నేను నీకు ఇంతకు ముందే చెప్పాను మనోహరి ఆ పిల్లకి దైవశక్తి తోడుగా ఉంది అని ఆ గరుడ పక్షి కూడా దైవశక్తి కలదే నా రాబందుకు మించిన దైవశక్తి కల ఈ గరుడ పక్షి నా రాబందుని ఏం చేసిందో ఏంటో ఈ పాటికి తినేసే ఉంటుంది నేను ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాలేదు మొన్న అమ్మోని చంపబోయి నువ్వే చావు అంచుల వరకు వెళ్ళి వచ్చావు ఈరోజు చూడు ఈ పాప ఎలా తిరిగి వచ్చిందో ఇప్పటికైనా అర్థం చేసుకో మనోహరి ఆ పిల్లని నువ్వేమీ చేయలేవు అని చెంబా చెప్తూ ఉంటే మనోహరి టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది థ్యాంక్ యూ గరుడం గరుత్మంతా నన్ను సేవ్ చేసినందుకు యు ఆర్ మై బెస్ట్ ఫ్రెండ్ బాయ్ అని ఆరు పాప చెప్తూ ఉంటే గరుడ పక్షి ఎగిరిపోతూ ఉంటుంది రా తోడ్ అయితే దండం పెడుతూ ఉంటారు ఏమండి అంటూ పాప అమర్ని హక్ చేసుకోవడంతో నీకేమీ కాలేదు కదా అని అమర్ అడుగుతూ ఉంటాడు నాకేమీ కాలేదండి అని పాప చెప్తూ గరుడకి బాయ్ చెప్తూ ఉంటుంది మీ కూతుర్ని మీరే కాపాడుకున్నారండి మీ రక్త సంబంధానికి తోడు ఆ దైవశక్తి కూడా ఇలా తోడైంది అని బాగా అనుకుంటూ ఉంటుంది సార్ ఆ రాకాసి గరుడకి చెక్ పెట్టడానికి ఈ గరుడ వచ్చి మన బుజ్జమ్మని కాపాడింది సార్ అంటే మన బుజ్జమ్మ ఏదో వరంతో పుట్టింది సార్ మన బుజ్జమ్మ చాలా అదృష్టవంతురాలు అని రాతోడు పొగుడుతూ ఉంటే చెప్పాను కదా మనోహరి ఇక నీకు గట్టుగాలం మొదలైనట్టే నువ్వు క్షణక్షణం చావు భయంతో వణికిపోతూ నీ ప్రాణాలని కాపాడుకుంటూ ఉండాలి అని చెంబా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది పిల్లలు మీరందరూ ఇంటికి వెళ్ళిపోండి ఈరోజు గేమ్ క్యాన్సల్ సార్ ఆరు పాపని జాగ్రత్తగా తీసుకువెళ్ళండి అని మేడం చెప్తూ ఉంటుంది అది మళ్ళీ పుట్టిన అరుంధతి దానికి సొంత శక్తితో పాటు దైవశక్తి కూడా తోడుంది ఇక మీదట నువ్వు ఆ పాపని అంతం చేయడంలోనూ అమర్ని దక్కించుకోవడంలో కోసమో లేక భాగ్యని చంపడం కోసమో కాదు నీ ప్రాణాలని నువ్వు కాపాడుకోవడం కోసం దృష్టి పెట్టు లేదంటే ఆ పిల్ల అరుంధతి వల్ల నీకు మరణం తథ్యం నీ పాలిట అది ఎముడు అని చెంబ మరింత వార్నింగ్ ఇస్తూ ఉంటుంది తర్వాత బాగే ఇంటికి వచ్చి ఇక కరుణతో మాట్లాడుతూ మనోహరిపై మండిపడుతూ ఉంటుంది ఇది ఖచ్చితంగా ఆ మనోహరి కుట్రనే ఇంతకు ముందు జరిగిన సంఘటనలు నిన్న ఈరోజు జరిగిన సంఘటనలని బట్టి ఇదంతా మనోహరి కుట్రనే అని అర్థమవుపోతుంది మా అక్కని చంపిన మనోహరికి మంత్రగాళ్లతో ఖచ్చితంగా సంబంధం ఉంటుంది అదేం పెద్ద విషయం కాదు మంత్రగాళ్లతో సంబంధం పెట్టుకొని అంతకుముందు అమ్మపై కుక్కతోనూ గద్దతోనూ దాడి చేయించింది ఇప్పుడు కూడా ఆ మనోహరియే చేసింది జాతకాలని అడ్డుపెట్టుకొని నాకున్న వీక్నెస్ని అడ్డుపెట్టుకొని నన్ను ఐదేళ్ళు ఆ ఇంటికి దూరం చేసింది అని బాగి చెప్తూ ఉంటే ఈ విషయం నేను ముందే చెప్పాను కదే అని కరుణ అంటూ ఉంటుంది ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైపోయింది ఇక నేను దాన్ని వదలను దానికి బ్యాడ్ డేస్ నాకు గుడ్ డేస్ మొదలైపోయాయి ఇప్పుడు బుజ్జమ్మపై గరుడతో దాడి చేయించి అది ఊడిపోయింది అని బాగి చెప్తూ ఉంటే ఆ సరే కానీ ఆ రాకాసి రాబందుని ఇంకొక గరుడ వచ్చి కాపాడింది కదా అది ఎవరు అని కరుణ అడుగుతూ ఉంటే అదేనే నాకు కూడా అర్థం కావట్లేదు దీన్ని బట్టి చూస్తూ ఉంటే నిన్న అమ్ముని కాపాడింది ఈరోజు గరుడ వచ్చి బుజ్జమ్మని కాపాడింది అంటే మన వెనుక ఏదో తెలియని శక్తి ఉంది అదే దైవశక్తి మనల్నికి తోడుగా ఉంది ఆ శక్తి ఉండగా మనకేమీ కాదని నాకు అర్థమైంది అని బాగా చెప్తూ ఉంటే గట్లయితే నీ నెక్స్ట్ స్టెప్ ఏంటే బుజ్జమ్మని తీసుకొని ఆ ఇంటికి వెళ్తున్నావా అమర్కి దగ్గరగా వెళ్ళిపోతున్నావా కలిసిపోతున్నారా అని కరుణ అడుగుతూ ఉంటే లేదే ఇప్పుడు ఆయనకి ఇంకా నా మీద కోపం తగ్గలేదు అని చెప్తూ ఉంటే కోపంగా ఉన్న అమర్ని మనకి చూపిస్తూ ఉంటారు ఇప్పుడిప్పుడే ఆయన బుజ్జమ్మకి దగ్గర అవుతున్నారు ఇప్పుడు బుజ్జమ్మ తల్లిని నేనే అని తెలిస్తే నా మీదున్న కోపం బుజ్జమ్మ మీదకి కూడా మళ్ళొచ్చు అని బాగా చెప్తే గట్లేందుకు ఆలోచిస్తవే మీ ఆయన నిన్ను ఆ మాత్రం అర్థం చేసుకోలేడా మనోహరి కుట్రల్ని బయట పెట్టొచ్చు కదా అని కరుణ అంటే అవునే ఆ మనోహరి కుట్రల్ని మొత్తం కూడా బయట పెట్టి ఆయనకి నిరూపించాలి అని బాగి